తక్కువ కాబట్టి సంక్షిప్తంగా ముగించేస్తాం. అంటే అందరూ ఉంటారు, అందులో కొందరే మాత్రం ఏదో ఒకటి చేద్దాం, ఈ జీవితం భగవంతుడు ఇచ్చిన వరం, మనం ఉన్నంతకాలము మనం ఏదో ఒకటి చేయాలా అనే దృక్పథము, దృఢ సంకల్పము ఉన్నవాళ్ళు కొందరే ఉంటారు. అందులో మహనీయుడు, మహానుభావుడు, ఏదైనా ఈ పదాలు చిన్నవే, ఆయనే రామరాజు గారు. ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. నేను పేపర్లో తరచూ చూస్తున్నాను. ఇంకా మీకు ఒకటి చెప్పడం నేను మర్చిపోయాను. అదేంటంటే ఆయన రాష్ట్రపతి అవార్డు గ్రహీత. ఆయన కూడా టీచరే, కానీ ఆయన చేసిన సేవలకు గుర్తించి గౌరవ రాష్ట్రపతి గారు ఢిల్లీలో ఆయనకి అవార్డు ప్రదానం చేశారు. ఇది చాలా గొప్ప విషయం, గర్వించదగ్గ విషయం.